చేశారు. కానీ పోలీసులు ఆల్రెడీ ప్రిలిమినరీగా చెప్పారు, మాబ్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే కాల్పులు జరిపామని. దీన్ని ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా అంటే ఈ ఇష్యూ మీద మొత్తం డీప్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ సాధించినామంటే ఉద్యమాల ద్వారానే సాధించినాం. రేపటి నాడు కూడా ఏ అంశం సాధించాలన్నా, ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇన్ని వందల హామీల్ని సాధించాలన్నా ప్రజా ఉద్యమమే ప్రథమ మార్గం అవుతుంది. అటువంటి సందర్భంలో ఉద్యమాల కోసం పోయినటువంటి మా మీద, మా కార్యకర్తల మీద, మా జాగృతి కార్యకర్తల మీద ఒక అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఇవాళ కాల్పులు జరిపిండంటే రేపు పొద్దున వేరే చోట ఉద్యమాలు ఎట్లా చేస్తారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు చేసేటోళ్లకు మీరు బుల్లెట్లతో సమాధానం చెప్తామంటే మేము ఈడ చూస్తూ ఊరుకోము. మళ్ళా చెప్తున్నా, జాగృతి కార్యకర్తల జోరుకి ఎవ్వరు వచ్చినా సరే ఊరుకునేదే లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం దిగి వచ్చి వారిని కట్టడి చేస్తే సరే, లేకపోతే ఎట్లా కట్టడి చేయాలో కూడా మాకు తెలుసు. Thank you. జై తెలంగాణ. నేనేమంటున్నా అంటే ఈ ఇష్యూ మీద మొత్తం డీప్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ సాధించినామంటే ఉద్యమాల ద్వారానే సాధించినాం. రేపటి నాడు కూడా ఏ అంశం సాధించాలన్నా, ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇన్ని వందల హామీల్ని సాధించాలన్నా ప్రజా ఉద్యమమే ప్రథమ మార్గం అవుతుంది. అటువంటి సందర్భంలో ఉద్యమాల కోసం పోయినటువంటి మా మీద, మా కార్యకర్తల మీద, మా జాగృతి కార్యకర్తల మీద ఒక అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఇవాళ కాల్పులు జరిపిండంటే రేపు పొద్దున వేరే చోట ఉద్యమాలు ఎట్లా చేస్తారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు చేసేటోళ్లకు మీరు బుల్లెట్లతో సమాధానం చెప్తామంటే మేము ఈడ చూస్తూ ఊరుకోము. మళ్ళా చెప్తున్నా, జాగృతి కార్యకర్తల జోరుకి ఎవ్వరు వచ్చినా సరే ఊరుకునేదే లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం దిగి వచ్చి వారిని కట్టడి చేస్తే సరే, లేకపోతే ఎట్లా కట్టడి చేయాలో కూడా మాకు తెలుసు. Thank you.